Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ ఇంటికి పెద్ద కోడలివి నువ్వే కాబట్టి నా తర్వాత నువ్వే చూసుకోవాలి, ఈ బాధ్యత నువ్వే తీసుకో అని చెప్పి తాళాల గుత్తెని చంద్రకళ చేతిలో పెడుతుంది జగదీశ్వరి. అది చూసిన శాలిని కుళ్ళిపోతుంది. ఇంకా నేను ఎందుకు పనికిరానన్న మాట అని చంద్రకళకే ఇంత చేసినా కూడా చంద్రకళ మీద కోపం లేకపోగా ఎంతైనా మేనకోడలు కదా, తన మీద ప్రేమ పొంగుకొస్తుంది. ఎలాగైనా ఈ ప్రేమని దూరం చేయాలి అని చెప్పి అనుకుంటుంది. ఇంకా తర్వాత చాలా సంతోషంగా చంద్రకళ కిచెన్లో వెళ్ళి అన్ని వంటలు సిద్ధం చేస్తుంది. సిద్ధం చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతుంది. పెట్టి తను ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్తుంది. ఈలోపు శాలిని, కామాక్షి, శృతి ముగ్గురు మాట్లాడుకొని కూరల్లో సాల్ట్ ఎక్కువ కలిపేద్దాము, తినగానే ఇంకా చంద్రకళ మీద కోపంతో చెంప చెల్లు మనిపించేలాగా చేయాలి, తన చేతికే తాళాల గుత్తె ఇస్తుందా అని చెప్పి కోపంగా ఎవరూ లేని సమయంలో చూసి ఎంతో జాగ్రత్తగా కూరల్లో సాల్ట్ ఎక్కువ కలిపేస్తారు. కలిపేసి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఇక తరువాత చంద్రకళ అందరినీ భోజనానికి రమ్మంటుంది. ఇంది చంద్రకళ భోజనానికి పిలవడంతో జగదీశ్వరి నాకు ఆకలిగా లేదు అని చెబుతుంది. ఆకలిగా లేదని ఆకలిగా ఎందుకుండదు, ఏమీ తినలేదు కదా, తినాలి అని తనని బలవంతంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టడంతో అయిష్టంగా కూర్చుంటుంది. అందరికీ భోజనాలు వడ్డిస్తుంది చంద్రకళ. ఇక అందరూ మంచి ఆకలి మీద ఉండడంతో ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తూ ఉంటారు. అందరికీ కూరలు, పప్పు అన్నీ వడ్డిస్తుంది. ఇంకా కలుపుకొని ఆత్రంగా ఓ ముద్ద నోట్లో పెట్టుకునేసరికి కూరంతా సాల్ట్ సాల్ట్గా ఉంటుంది. ఇంకా అందరూ ఒక్కసారిగా వాంతులు చేసుకుంటారు. చిచ్చి, ఏంటిది, ఏంటి ఏదో వంటలు తెలియ చేయడం చేతకాదు అన్నట్టు ఇంత దారుణంగా ఉప్పులు వేసేసి ఇంత చండాలంగా చేసిందేంటి అని కక్కుకుంటూ ఉంటారు. జగదీశ్వరి కోపంతో, నీ నీకు ఎన్నిసార్లు చెప్పాను, అయినా నా మాట వినకుండా వంటలు చేసి ఎందుకు ఇలా మమ్మల్ని ఏడిపిస్తున్నావు? ఇంకా నీ కళ్ళు చల్లారలేదా? నా భర్త కోమాలో ఉన్నా ఇంకా నీకు మనసు చల్లబడలేదా? నీ కళ్ళు చల్లారలేదా? ఎందుకు మమ్మల్ని హింస పెడుతున్నావు? ఇంకెందుకు ఇంత విషం ఇచ్చి మా అందరినీ చంపేసి మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పి కోపంతో అంటుంది చంద్రకళని జగదీశ్వరి. చంద్రకళ కన్నీరు పెట్టుకుంటుంది. ఎందుకు అసలు ఏం తప్పు చేశానని ఎందుకు అత్తయ్య గారు నన్ను ఇన్నన్ని మాటలు అంటున్నారు? ప్రేమగా వంటలు చేసి వడ్డించి వాళ్ళ కడుపు నింపడం కూడా నేను చేసిన తప్పేనా? తిట్టడానికి కూడా ఓ అర్థం ఉండాలి. తప్పుంటే తిట్టినా కొట్టినా పడతాను, కానీ తప్పు లేకుండా నన్ను ఎందుకు ఇలా హింస పెట్టి ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు? ఒకప్పుడు మా పెదనాన్న ఆ విక్రమ్ వాడు నన్ను చాలా హింస పెట్టారు. ఇప్పుడిప్పుడే నా జీవితం ఓ దారిన పడింది అనుకుంటే అంతకంటే ఎక్కువ హింస మాటలతో నన్ను బాధ పెడుతున్నారు. వీళ్ళందరినీ విషం ఇచ్చి చంపేసేంత దుర్మార్గురాల్లాగా నేను కనబడుతున్నానా అని కన్నీరు పెట్టుకుంటుంది. ఇంకా తర్వాత షింకు దగ్గరికి వెళ్ళి వాంతులు చేసుకొని మొహం అంతా చెమట తుడుచుకొని ఇక విరాట్ని చూసి చాలా కోపంతో, ఇదంతా నీ వల్లే, కొడుకంటే తల్లిదండ్రుల్ని సుఖపెట్టేవాడుగా ఉండాలి, కానీ ఇలా తల్లిదండ్రుల్ని నరకయాతన పెట్టేవాడిని కొడుకనరు, ఇదంతా నీ వల్లే చిచి అని చెప్పేసి చీదరించుకొని లోపలికి వెళ్ళడంతో ఏం జరిగిందో విరాట్కి తెలియకుండా చంద్రకళ దగ్గరకు వస్తాడు. వచ్చి ఏం చేశావు, అమ్మనేం చేశావు? అమ్మ ఎప్పుడు నన్ను ఈ మాట అనలేదు, కానీ ఇప్పుడు నన్ను చూస్తేనే అసహించుకుంటుంది, ఒక పగవాణ్ణి చూసినట్టు నన్ను చూస్తుంది, నేను భరించలేకపోతున్నాను, ఇదంతా నీ వల్లే అని చెప్పి చంద్రకళ చంప మీద కొడతాడు. చంద్రకళ ఇక చంప పట్టుకొని బాధపడుతుంది. ఏం జరిగింది అని తెలుసుకోకుండా, ఏంటన్నయ్యా ఈ ఆవేశం, ఇంతకు ముందు నిన్ను చూస్తే నాకు మా అన్నయ్యలాగా ఉండాలి అని ఎప్పుడు నిన్ను చూసి అనుకునేవాణ్ణి, నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉండేది, కానీ ఇప్పుడు నువ్వు వదిన్ని కొట్టి ఆ స్థాయిని దిగజార్చుకున్నావన్నయ్య, నువ్వు చేసింది నాకు నచ్చలేదు అని అంటే, ఇప్పుడు ఆవిడని తిడుతుంటే నీకంత బాధగా ఉంది, వదిన్ని అమ్మతో సమానం అంటారు కాబట్టే నువ్వు బాధపడుతున్నావు, కానీ నా వల్ల అమ్మ నరకం అనుభవిస్తుంది, నేను పుట్టినా చచ్చినా ఒకటే అన్నట్టు మాట్లాడుతుంది, అమ్మ అలా అంటుంటే నాకెంత బాధగా ఉంటుంది, దీనికి అంతటికి కారణం ఈ చంద్రకళే కదా, నీ మెళ్ళో నేను తాళి కట్టి నిన్ను శిక్ష వేశాను అనుకున్నాను, కానీ నాకు నిన్ను శిక్ష వేసుకున్నానని అనుకోలేదు, ఆ తాళిని ఇప్పుడే తీసేస్తాను అని చెప్పి తన తాళిబొట్టు మీద చేయి వేస్తాడు. ఇక చంద్రకళ విరాట్ చెయ్యిని పట్టుకుంటుంది. ఈ తాళి కట్టడం మీ ఇష్టమే, తెంపడం మీ ఇష్టమే అంటే కుదరదు, దీన్ని తెంపే హక్కు మీకు కూడా లేదు అని చెప్పి గట్టిగా మాట్లాడి చెయ్యిని విసిరి కొడుతుంది. ఇంకా అదంతా చూసి శాలిని వాళ్ళు నవ్వుకుంటారు. అమ్మయ్య, ఇంట్లో ఇలాంటి యుద్ధ వాతావరణం కోసమే ఎదురు చూశాము, ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది అమ్మయ్య అంటూ ఇక ఊపిరి పీల్చుకుంటారు. ఇంకా తర్వాత వదిన, ఏంటి వదిన బాధపడుతున్నావా? అమ్మ అన్న మాటలకు అన్నయ్య కొట్టిన దెబ్బకి బాధపడుతున్నావా అని అంటే, కొట్టినందుకు నేను బాధపడ్డం లేదు, తప్పు చేస్తే తిట్టినా నేనేం బాధపడను. ఎన్నోసార్లు ఇంట్లో నాకు ఎన్నో అవమానాలు జరిగాయి, కానీ ఏదో ఒక తప్పు నాది ఉండేది. కానీ ఈరోజు ఏం తప్పు ఉందని ప్రేమగా వంట చేసి అందరికీ భోజనాలు వడ్డించడం కూడా తప్పేనా? అందుకు బాధపడుతున్నాను అని అంటే, వదిన కూరలు ఎలా ఉన్నాయో తెలుసా? అన్నిటిలో ఇంత కోపంగా సాల్ట్ వేశావు, అసలు ఇంతింత సాల్ట్ ఎందుకు వేశావు వదిన? ఎంత దారుణంగా ఉన్నాయో తెలుసా? అసలు ఒక్కసారి నువ్వు తిని చూసావా? వీటిని ప్రేమగా వండినట్టు అనిపించడం లేదు, ద్వేషంతో పగతో వండి వడ్డించినట్టు ఉంది అని చెప్పి అనడంతో చంద్రకళ షాక్ అవుతుంది. ఏంటి క్రాంతి, వంటల్లో సాల్ట్ ఎక్కువైందా అని అంటే, అవును వదిన, సాల్ట్ ఎక్కువైందా కాదు, వాంతులు చేసుకునే అంత దారుణంగా ఉన్నాయి, నువ్వు తినలేదా అని అనడంతో, లేదు నేను తిన్నప్పుడు బాగానే ఉంది, కానీ ఇప్పుడేంటి క్రాంతి ఇలా అంటున్నాడు అని చెప్పి కొంచెం నోట్లో వేసుకుంటుంది. ఒక్కసారిగా ఉమ్మి వేసేస్తుంది. ఇంత దారుణంగా ఉన్నాయేంటి? అందుకనే అత్తయ్య గారికి అంత కోపం వచ్చిందా? అత్తయ్య గారు కోపాన్ని చూసి ఆయన నా మీద చేయి చేసుకున్నారు అంటే ఈ విషయంలో నాదే తప్పు, వాళ్ళది తప్పు కాదు. ఈ వంటలు బాలేదు కాబట్టే వాళ్ళు నన్ను బాధ పెట్టారు. కానీ ఇవి ఇలా జరగడానికి కారణం నేను కాదు, మళ్ళీ ఎవరో ఈ దుష్టత్రయమే ఇలా చేసుంటుంది అని చెప్పి అనుకుంటుంది. వీళ్ళకి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. ఆ దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష వేసే తీరతాడు. నేను వేసే శిక్ష వీళ్ళకి సరిపోవడం లేదు, ఆ దేవుడు వీళ్ళకి చాలా పెద్ద శిక్ష వేస్తాడు అని చెప్పి ఏడ్చుకుంటూ ఇంకా ఆ గిన్నెలు తీసేస్తుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన కామాక్షి జగదీశ్వరి దగ్గరకొచ్చి, జగదీశ్వరి, ఇంటికి అన్నయ్య తర్వాత నువ్వే పెద్ద దిక్కువి. అన్నయ్య ఏమో మంచాన అలా ఉండిపోయాడు బొమ్మలాగా. నువ్వేంటి, నువ్వు బొమ్మవి కాదు కదా. ఏం చేస్తే ఇంటికి మంచి జరుగుతుందో, ఏ నిర్ణయాలు తీసుకోవాలో ఓ పెద్దగా నీకు తెలుసు కదా. అన్నీ తెలిసి ఇలా మౌనంగా ఉంటూ ఇంటిని ఎందుకు కష్టాలు పాలు చేస్తున్నావు అని అంటే, ఏంటి కామాక్షి నా వల్ల కష్టాలా, ఏం మాట్లాడుతున్నావు అని అంటే, చూడు చూడు జగదీశ్వరి, కష్టాలు నీ వల్ల కాకపోతే మరి ఇంకేంటి చెప్పు. ఎందుకు ఇలా అంటున్నాను? విరాట్ నీ కన్న కొడుకు, నీ పెద్ద కొడుకు. విరాట్ అంటే నీకు ఎంతో ఇష్టం, నీ పెద్ద కొడుకు అంటే నీకు ప్రాణం. కానీ విరాట్ని శత్రువులాగా చూస్తున్నావు అని అంటే, వాడు చేసిన పనికి మరి ఇంకెలా చూడాలి అని అంటే, వదినా, ఏదో ఆవేశంలో జరిగిపోయింది. విరాట్ చంద్రకళని మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, పగతో ద్వేషంతో చేసుకున్నాడు. అలాంటి పెళ్ళిళ్ళు ఎంతకాలం నిలబడతాయి? ఏదో ఆవేశంలో జరిగిపోయింది, ఇప్పటికైనా మించిపోయింది లేదు. విరాట్కి నువ్వు చెప్పి తనని ఎక్కడి నుంచి పంపించేస్తే ఈ గొడవలు అవేమీ ఉండవు కదా. తరువాత అన్నయ్యకి ఎంతో ఇష్టమైన నా కూతురు విరాట్కిచ్చి పెళ్లి జరిపిస్తే ఇంట్లో సమస్యలు ఉండవు కదా వదినా. ఇదెందుకు నువ్వు ఆలోచించడం లేదు? ఇది ఓ పెద్ద తరహాగా నువ్వు ఆలోచించాలి కదా. నా కూతుర్ని నీ కోడలిగా చేసుకుంటే బాగుంటుంది అన్న నా స్వార్థంతో నేను చెప్పడం లేదు. ఈ ఇల్లు ఓ దారి పడుతుంది. పైగా విరాట్కి చంద్రకళకి అస్సలు పడడం లేదు. ఇందాక హాల్లో అందరి ముందు చంద్రకళని కొట్టి విరాట్ చాలా బాధ పెట్టాడు. తను కూడా ఇలా నట్టింట్లో ఏడుస్తూ ఉంటే అది మనకు కూడా మంచిది కాదు. అలా అని చెప్పి వాళ్ళిద్దరూ కలిసిమెలిసి జీవితాంతం ఉంటారన్న గ్యారంటీ లేదు. అలాంటప్పుడు ఇప్పుడే తనని పంపించేస్తే మంచిది. తన మనసు నొచ్చుకోకుండా ఎలా మాట్లాడతావో ఏం చెప్తావో చెప్పి తనని పంపించేస్తే ఏ గొడవ ఉండదు కదా వదినా. పెద్దదాన్నో చిన్నదాన్నో నా మాటలు తప్పైతే మన్నించు అని అనడంతో, నువ్వు చెప్పింది తప్పు కాదు, నీ మాటల్లో కూడా వాస్తవం ఉంది. కోపంతో ఆవేశంతో పెళ్లి చేసుకుంటే కాదు, విరాటు చంద్రకళ మీద ఇష్టం లేనట్టే అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇంకా ఇంట్లో వాళ్ళిద్దరూ ఇలా ఎడమొహం పెడమొహంతో ఉండడం కరెక్ట్ కాదు. ఏదో ఒక పరిష్కారం నేను ఆలోచిస్తాను. విరాట్కి చంద్రకళ అంటే ఇష్టం ఉందో లేదో నేను తెలుసుకుంటాను. తెలుసుకున్న తర్వాత నేను సరైన నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి జగదీశ్వరి అనుకుంటుంది. ఇక చంద్రకళ జగదీశ్వరి దగ్గరకొచ్చి, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, కూరలు అలా పాడైపోయాయని నాకు తెలీదు, తెలియకే మీకు వడ్డించాను, మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండి అత్తయ్య అని అనడంతో ఇంకా జగదీశ్వరి ఇలా అంటుంది, నువ్వు గుడికి వెళ్ళి రావాలి అని అంటే, గుడికా అత్తయ్య ఎందుకు అని అనగానే, ఎందుకు ఏమిటి అన్నవి నీకు అనవసరం, గుడికి వెళ్ళిరా వెళ్ళు అని పంపించడంతో సరే అత్తయ్య గుడికి వెళ్తాను అని చంద్రకళ వెళ్తుంది. ఇక వెళ్ళిన తర్వాత జగదీశ్వరి, నిజంగానే నా కొడుక్కి చంద్రకళ మీద మనసు విరిగిపోయిందా, విరక్తి కలిగిందా, అందుకనే తనకి తాళి కట్టి ఈ శిక్ష వేశాడా, లేదంటే ఏ మూలనో చంద్రకళ మీద ప్రేముందా నేను తెలుసుకుంటాను. నిజంగా కోపం పగ ఉంటే తనని ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉంచను. తనని ఏదో ఒకటి నమ్మకంతో తనకి మాట్లాడి నచ్చజెప్పి ఇంట్లో నుంచి పంపించేస్తాను.
ప్రేమ ఉంది అంటే భార్యగా తనని స్వీకరించమని చెప్తాను. మా మీద కోపం తన మీద చూపించద్దని మరీ మరీ నా కొడుక్కి చెప్పాలి అని జగదీశ్వరి అనుకుంటుంది. ఇంకా తర్వాత ఒక లెటర్ రాస్తుంది. ఈ ఇంట్లో ఉండడం మీకు ఇష్టం లేనప్పుడు, నన్ను భార్యగా మీరు అంగీకరించినప్పుడు ఇంకా నేను ఇంట్లో ఉండడం అనవసరం అని చెప్పేసి ఒక లెటర్ రాసి విరాట్ గదిలో పెడుతుంది ఇంకా జగదీశ్వరి. ఆ తర్వాత విరాట్ వస్తాడు. ఏది చంద్రకళ కనబడడం లేదు అని అనుకుంటాడు. అయినా అది కనబడకపోవడమే మంచిదైందిలే, ఈ మధ్య దాన్ని చూస్తే ఇరిటేషన్ వచ్చేస్తుంది అని చెప్పి కోపంగా తన రూమ్కి వెళ్తాడు. వెళ్ళి టీపాయ్ మీద ఉన్న లెటర్, ఏంటి లెటరు అని చెప్పి ఓపెన్ చేసి చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. చంద్రకళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా, లెటర్ రాసి వెళ్ళిపోయిందా అంటూ చంద్ర చంద్ర అంటూ ఏడుస్తూ బాధపడుతూ కిందకొచ్చి, క్రాంతి మీ వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో, ఎలా ఉందో, ఏ పరిస్థితుల్లో ఉందో వెంటనే మనం వెతకాలి పదా అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా అదంతా చూస్తూ ఉంటుంది జగదీశ్వరి. ఎందుకు తన కోసం అంత బాధపడుతున్నావో? వెళ్ళిపోతే వెళ్ళిపోని, పోయిన మనిషి గురించి నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? పగతో కదా తనని పెళ్లి చేసుకున్నావు అని అంటే, అమ్మా అలా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు? తనంటే నా ప్రాణం, తను నా సర్వస్వం, తనే నా భార్య అని నేను ఎప్పుడో అనుకున్నాను. కానీ నాన్నగారికి వరదరాజుల వల్ల అలాంటి పరిస్థితి వచ్చిందని తన మీద చిన్న కోపం, అంత జరుగుతున్నా మనతో ఎందుకు చెప్పలేదని చంద్రకళ మీద కాస్త కోపం ఉంది. కానీ తన మీద ద్వేషం, పగ, ప్రతీకారం లాంటివి లేవు. తనంటే నా ప్రాణం, నా ఊపిరి. అందుకని తన మెళ్ళో నేను తాళి కట్టాను. అలాంటి తను నా కారణంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. తనని నేను కొట్టాను, బాధ పెట్టాను అని చెప్పి బాధపడుతూ ఉండగా అప్పుడు జగదీశ్వరి అర్థం చేసుకుంటుంది. నా కొడుకుకి చంద్రకళ అంటే ఇష్టమే, కానీ ఆ ఇష్టాన్ని తన మీద చూపించకుండా మా మా వల్ల తనని దూరం పెడుతున్నాడు. ఇది కరెక్ట్ కాదు. ఎవరి కారణంగానో ఎవరి వల్ల కట్టుకున్న భార్యని హింస పెట్టడం, బాధ పెట్టడం అది కరెక్ట్ కాదు. నా కొడుకుని దారిలో పెట్టడానికే నేను ఈ పని చేశాను. వాడిలో ప్రేమ ఉందో లేదో తెలుసుకోవడానికే ఈ టెస్ట్ నేను చేశాను అని అనుకొని ఇలా అంటుంది విరాట్తో, నీ చంద్రకళ కోసం ఇప్పటి వరకు నువ్వు చాలా బాధపడ్డావు కదా, తనేమి ఇల్లు విడిచి వెళ్ళిపోలేదు, తనని నేనే గుడికి పంపించాను. నీ మనసులో ప్రేమ ఉందో ప్రేమ లేదో తెలుసుకోవడానికి నేనే ఈ నాటకం ఆడాను అని అనగానే విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూడు, తప్పో ఒప్పో తన మెడలో తాళి కట్టావు. ఆ క్షణం నుంచి తను నీ భార్య అయిపోయింది. నీలో తనకి సగభాగం నువ్వు ఇచ్చి తీరాలి. ఎవరి వల్లైనా బాధ కలిగితే తను నీ దగ్గర చెప్పుకొని ఆ బాధ నువ్వు తీర్చేవాడిగా ఉండాలి. కానీ నీ వల్లే బాధ కలిగితే ఎవరితో చెప్పుకుంటుంది? ఆ పరిస్థితి ఆడపిల్లకి రాకూడదు. ఎందుకంటే పుట్టింటి నుంచి నేను మీ నాన్నగారి దగ్గరికి వచ్చినప్పుడు మీ నాన్న నాకు అన్ని రకాలుగా ఎంతో అండదండగా ఉండేవాడు. అందుకనే పుట్టింటిని మరిచిపోయాను. కానీ పుట్టిల్లు బాధ పెట్టి అత్తిల్లు బాధ పెడితే ఏ ఆడపిల్ల కూడా తట్టుకోలేదు. ఓ సాటి ఆడదానిగా నేను ఆ బాధను అనుభవించాను కాబట్టే నేను చెప్తున్నాను, చంద్రకళని బాధ పెట్టద్దు. తనని నేను తిట్టాననో నిన్ను నేను బాధ పెట్టాననో చంద్రకళ మీద నువ్వు ప్రతీకారం తీర్చుకుంటే బాగుండదు. ఎప్పుడు నా దగ్గర మీరు సంతోషంగానే ఉండాలి. నీ భార్య కళ్ళల్లో కన్నీరు రాకూడదు అని జగదీశ్వరి విరాట్కి గట్టిగానే చెప్పడంతో విరాట్ సరే అని అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?